హాయ్ అండి, నమస్తే. ఇక్కడ చూస్తున్నది చిన్న కాకరకాయలండి. ఇవి వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. వీటిని కొన్ని ప్రాంతాల్లో కసరకాయలు అంటారంటండి. మేమైతే చిన్న కాకరకాయలనే అంటాము. మరి మీరు ఏదైనా కొత్త పేరు పిలుస్తున్నట్టయితే మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కాకరకాయల్లో పుచ్చు ఉండే వాటిని ఏరేసుకోవాలండి. అలాగే వీటికి ఉండే ముందు వెనక తొడిమలు ఉంటాయి కదండి, అవి కూడా తీసేసుకోవాలి. ఈ కాకరకాయ కూర చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. కానీ ఈ తొడిమలు తీసుకొని క్లీన్ చేసేది పెద్ద పని అనిపిస్తుందండి. అయినా కూడా ఇవి సీజన్లో దొరికినప్పుడు ఖచ్చితంగా వీటిని చేసుకోవాలండి. ఎందుకంటే మరీ ఈ వర్షాకాలం అయిపోతే ఇవి దొరకవు. వీటిలో మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు మనం ఇలా బాగా క్లీన్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఫస్ట్ నీళ్ళలో నానబెట్టి తర్వాత చేత్తో బాగా గలకరిస్తూ వీటిని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక చిల్లుల గిన్నెలో వేసి ఇలా కాటన్ బట్ట మీద ఆరేసుకోవాలండి. ఇదంతా కూడా మేము మా ఇంట్లో ఇలాగే చేస్తామండి. నేను అదే పద్ధతి చూపిస్తున్నాను. మీకు ఏదైనా కొత్త పద్ధతులు తెలిస్తే మాకు తెలియజేయండి. చూడండి, ఇప్పుడు ఈ కాకరకాయలన్నీ బాగా ఆరిపోయాయి. నేను ఇక్కడ ఫ్యాన్ వేసి పెట్టానండి. ఇక్కడ ఇట్లా ఏవైనా ఇలా పగిలిపోయి ఉంటే వాటిని తీసి పక్కన వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కాకరకాయలని మనం పెన్నం మీద వేసి వేయించుకుందామండి. ఇక్కడ నేను రొట్టెల పెన్నం మీద వేసి వేయిస్తున్నానండి. మీరు కడాయిలో కూడా వేసి వేయించుకోవచ్చు. ఇది మీడియం ఫ్లేమ్ పైన ఒక ఐదు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఇలా మనం వేయించేటప్పుడు కొన్ని ఎక్కువ వేగుతాయండి, కొన్ని తక్కువగా వేగుతాయి. అయినా పర్వాలేదండి. కొంచెం ఇలా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయాయండి. అంటే మనం ఇంకా కర్రీలో వేసినప్పుడు కూడా ఎక్కువ వేగనవసరం లేదు. అయితే ఈరోజు నేను వెల్లుల్లి కారంతో చేద్దాం అనుకున్నానండి. అందుకే వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపు, ఒక కప్పు ఉల్లిపాయలు పెట్టుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి కారం చేసుకుందాము. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారము, సరిపోయేంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. మీకు అడిషనల్గా మసాలా కావాలనుకుంటే దీంట్లో జీలకర్ర, ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేను ఒట్టిగా వెల్లుల్లి కారం మాత్రమే వేసి చేద్దాం అనుకున్నానండి. ఇలా మెత్తగా చేసుకోవాలి. మనం వెల్లుల్లి వేసినందుకు ఇది ఉండలుగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు గిన్నెలో వేసుకొని కొంచెం నీళ్ళేసి లూజ్ పేస్ట్లా చేసుకుందాము. మనం ఇలా లూజ్ పేస్ట్గా చేసుకోవడం వల్ల ఈ కాకరకాయ ముక్కలకి ప్రతి ఒక్క ముక్కకి కూడా ఈ మసాలా బాగా పడుతుందండి. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేయించుకున్న కాకరకాయలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇలా మనం చేసిన ఈ పేస్ట్ మొత్తం కాకరకాయలకి బాగా అంటుకోవాలండి. అసలు ఇలా కలిపినప్పుడే దీన్ని మీరు ఒకసారి టేస్ట్ చేయండి. ఇలా కలుపుకొని మనం ఉత్తగానే తినేస్తామండి. అప్పట్లో వాళ్ళైతే ఇలా కలుపుకొని తినేవాళ్ళండి. ఈ నూనెలో వేయకుండా లేకపోతే ఆనియన్స్ కానీ ఏం వేయకుండా ఇలాగే చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు వేయడం వల్ల కొంచెం క్వాంటిటీ పెరుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఈ ఉల్లిపాయల్లో కొద్దిగా కరివేపాకు, ఉప్పు కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుందండి. మరీ ఇవి ఎర్రగా అవ్వనవసరం లేదు. ఇలా పింక్ కలర్ లేక మారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి కారంతో, ఆ కాకరకాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ పైన వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఇవి పెన్నం మీద వేయించాం కాబట్టి మరీ ఎక్కువసేపు కుక్ చేసుకునే అవసరం లేదండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మేమైతే ఎప్పుడు కూడా జొన్న రొట్టెతోటి తీసుకున్నామండి. మీకు ఏ రొట్టెలు అనుకూలమైతే వాటితో కూడా తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి సీజన్లో దొరుకుతాయి కాబట్టి అందరు కూడా తెచ్చి చేసుకునండి. ఇదే పద్ధతే కాకుండా మీరు ఉల్లిపాయలు లేకుండా కూడా చేసుకోవచ్చండి. కొంతమంది టమాటో వేసి చేసుకుంటారు, కొంతమంది డైరెక్ట్గా ఆయిల్లో వేసి కూడా చేసుకుంటారు. ఎలా చేసినా ఈ చిన్న కాకరకాయల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. దొరికితే జొన్న రొట్టె కాంబినేషన్తో తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, దాంట్లో వెల్లుల్లి, తర్వాత ఈ గింజలు కూడా మనం తింటూ ఉంటే ఆ పంటి కింద నలుగుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈరోజు మేమైతే జొన్న రొట్టెతో తీసుకుంటున్నామండి. ఈ జొన్న రొట్టెలు మాకు అలవాటు అండి. ఏ కూరగాయ అయినా జొన్న రొట్టెతోటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.